నొప్పి ఇరేసనాలు అయితే ఇరేసనాలు కడుపు నొప్పి తగ్గిపోతే పాతి కేజీలు బస్తా బియ్యం వేసి సాక్ష్యం చెబుతానన్నా. ఈ తడవ నెలలో బియ్యం బస్తా తెచ్చి వేస్తా.
బియ్యం బస్తా తీసుకొస్తామని ఒప్పుకున్నారంట. కడుపు నొప్పి తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు. నాకు నాలుగు రోజుల నుంచి జ్వరం అయితే అసలు మూసిన కన్ను తెరవలేకపోయా. నా కూతురు హాస్పిటల్లో తీసుకుపోవాలన్నా కానీ తీసే చేసే స్థితిలో లేను అసలు. ఆ స్థితిలో లేదు, డాక్టర్ రాలేదు. ఏసు రక్తం వేసి ప్రార్థన చేసి, ఏసయ్యా నాకు కానీ స్వస్థత వస్తే నీ సాక్ష్యం ఇస్తాను అనుకున్నా. నాలుగు రోజులు మన స్థితి లేదు, జ్వరము విరోచనాలు అసలు అట్టుందనమాట. తగ్గితే నీకు సాక్ష్యం ఇస్తాను అనుకున్నా, నాకు తగ్గిపోయింది. రెండో.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక. వందనాలు.
నాకు గ్యాస్ ట్రబుల్ వల్ల బీపీ ఎక్కువయ్యి ఒక రేత్రల్లా బాధపడ్డా, అల్లాడిపోయిన తండ్రి బాధపడుతున్నాను అని ఏసురక్తం రాసుకొని ప్రార్థన చేసుకున్నాను. తెల్లారి నూట ఎనభై ఉంది బీపీ. అది కంట్రోల్కి వస్తే నేను బీపీకి శుభ్రంగా తగ్గిపోయి లక్షణంగా ఉంటే నేను సాక్ష్యం చెప్పి సంతోషంగా ఉంటే చాలు తండ్రి అనుకున్నాను. నాకు తగ్గిపోయింది.
బీపీ నార్మల్ అయిపోయిందంట. ఆ బిడ్డకు దేవుడిచ్చినట్టు స్వస్థతను బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
గుంటూరు పోయిన నడుము నొప్పి అయితే గుంటూరు పోతే పెద్ద క్యానింగ్ దాంట్లో మనిషిని పెట్టి తీసే దాంట్లో పెడితే అది క్యానింగ్ తీయాలని డాక్టర్ అమ్మ చెబితే, నాయన ఏసయ్యా నువ్వు నా నుండి నాకు మిషన్లో పెడితే నాకు భయము, చచ్చిపోతున్నామని భయం ఉంది తండ్రి, నాకు మిషన్లో పెట్టకుండా మందులతో నాకు నడుము నొప్పి తగ్గాలంటే నేను ప్రార్థన చేసుకుని ఏడ్చి ప్రార్థన చేసుకుంటే నొప్పి ఆ మందులు దా డాక్టర్ అమ్మ కాడికి పోతే మందులే రాసి ఇచ్చింది, క్యానింగ్ తీయకుండా తగ్గిపోయినాయి, నడుము నొప్పి తగ్గింది, మందులకు తగ్గింది. అయితే ఇంకొక చిన్న సాక్ష్యము, నా కొడుక్కి రెండు నెలల సంధి పని లేదు. నా చిన్న కొడుకు ఇంటికాడనే ఉన్నాడు. రెండు నెలల సంధి పని లేకుండా కూర్చొని తింటుండు. మరి తండ్రి పని లేక ఏం లేక కూర్చొని తింటుండ్రు, నా కోడల పిల్లల తల్లి అందరూ మరి ఎంత బతకాలా అని నేను ఏడ్చి ప్రార్థన చేస్తే నా కొడుకు పని దొరికింది. పని ఇప్పుడు మళ్ళీ నెల నుంచి పని చేసుకుంటుండు. చిన్న సాక్ష్యం దీవించిన కాక.
నీకు స్వస్థతనిచ్చాడు దేవుడు, అలాగే నీ బిడ్డకు కూడా జాబ్ ఇచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును.
పాస్టర్ అమ్మకి పాస్టర్ అయ్యకు వందనాలు. ఈ నడమ నేను ఇరవై రోజుల నుంచి బాధపడుతున్నా. ఇద్దరు బిడ్డ అల్లుడు ఇంట్లో అరుచుకుంటా ఉంటే ఆ సమస్యలన్నీ నేను ఆలోచన చేసి బాగా షుగర్ బీపీ ఉంది నాకు. ఆలోచన చేసి మనిషిని కాక ఎంతో బాధపడి ఉన్నా. మా భర్త కూడా హాస్పిటల్కే తీసుకుపోతున్నాడు ఎప్పుడు బయటనా. ఆడికి పోతే డాక్టర్లు పరీక్షలు చేసి నీకు ఏమి లేదమ్మా, నీకు బాగానే ఉన్నది, ఎందుకు నువ్వు ఇట్ట అయిపోతున్నావు అంటే బాగా మానసిక బాధ పట్టింది నాకు పాస్టర్ డాక్టరు అంటే నువ్వు ఆలోచన చేయగాకమ్మా అని అన్నాడు. ఏరే వాళ్ళు ఇంటికి వస్తే నీకు దెయ్యాల భూతాలు ఉండుంటాయి, అవి చూపించుకో, డాక్టర్లకు అంతుపట్టదు అని అంటే మా ఆయన ఏమో దెయ్యాల భూతాలు ఉండవు, ప్రార్థనకు పో ఏం కాదు అంటే ఇంక నేను ప్రార్థనకు పోవాలని ఇంకా తీర్మానం చేసుకొని ఇవాళ నీళ్ళు పోసుకున్నా. ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు గుండెలు నొప్పిగుంది నాకు, అప్పుడప్పుడు గుండెలు నొత్తది.
ఇక్కడికి వచ్చినాక, ఈ చర్చిలోకి వచ్చినాక ప్రార్థన చేసుకున్నాక గుండెల నొప్పి తగ్గిపోయింది, కళ్ళు మంటలు, నిద్ర రాదు. నా గురించి ప్రార్థన చేయండి అందరూ.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. దేవుడి మందిరంలోకి రాగానే ఆమెకు ఛాతీ నొప్పి తగ్గిపోయిందంట. యేసయ్యకే మహిమ.
పాస్టర్ గారికి పాస్టర్ అమ్మకి నా వందనాలు. నేను బాలింతగా ఉన్నప్పుడు నాకు ఒళ్ళంతా గొల్లలు వచ్చినాయి. హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే ఈ అంటువ్యాధి గొల్లలు ఇవి ఇంకా తగ్గవని చెప్పిండ్రు. ఎన్నో ఇండిషన్లు మందులు అన్నీ వాడినాను. చివరికి నా పిల్లల దగ్గరికి వెళ్దామన్నా కూడా నా అది నా పిల్లలకు ముట్టుకునేదాన్ని భయం వేసింది. నా భర్తకి వాళ్ళందరూ ఫోన్ చేసి ఏడిచాను. ఏడిస్తే ఏం కదమ్మా నీకు దేవుడు ఉండవు, ప్రార్థన చేసుకోనని చెప్పిండు నా భర్త. నా భర్తకి నేను ఆయన చెప్పినప్పుడల్లా నాకు ధైర్యం చెప్పాలని ఆయన ధైర్యం చెబుతుండు. మా నాయనమ్మ మంగళవారం ప్రార్థనకు వచ్చి ఏసురక్తం డబ్బా తీసుకొచ్చింది. ఇది పూసుకోమ్మా, తండ్రి దేవుడా నువ్వు ఉన్నావు తగ్గి అనని అనుకో తగ్గిద్దనని అంది. ఆ మరుసటి రోజే నేను మంగళవారం ప్రార్థనకు వచ్చా. ప్రార్థనకు వచ్చి ఏసురక్తం రాసుకొని ప్రార్థనకు వచ్చా. ప్రార్థనకు వచ్చి ఇంటికి వెళ్ళి చూసుకునేసరికి ఆ గొల్లలు లేవు లేవు తగ్గిపోయి కానుకేస్తాను సాక్ష్యం చెప్పుకుంటానని ఒప్పుకున్నా.
గొలలన్నీ తగ్గిపోయినాయి. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకి. గాడ్ బ్లెస్ you అమ్మ. దేవుని స్తోత్రం.
వచ్చాను సాక్ష్యం.
దేవుడి స్తోత్రాలు. పాస్టర్ గారు పాస్టర్ మా వందనాలు. పోయిన వారం అయితే మా మనవడికి బాగా జలుబు దగ్గు వచ్చింది. హాస్పిటల్ పోతే హాస్పిటల్ ఉండాలని చెప్పారు. ఎస్ఐ హాస్పిటల్ అయితే ఉండలేం కానీ మరి మందులతో తగ్గిపోతే సాక్ష్యం చేద్దాం అనుకున్న మంగళవారం రోజు తగ్గిపోయింది. మరి పోయిన వారం నాకు డెంగ్యూ జ్వరమను టైఫాయిడ్ జ్వరం రక్త కణాలు తగ్గిపోయినాయి అన్నారు. రెండు రోజులు హాస్పిటల్ ఉంచారు. మళ్ళీ హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చి శ్రమంగా ఉంటే సాక్ష్యం చేద్దాం అనుకున్నా, అంత బాగానే ఉంది.
దేవుడు స్వస్థపరిచాడు, క్షేమం ఇచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం.
దేవునికి వందనాలు, పాస్టర్కి పాస్టర్కి వందనాలు. మంగళవారం చర్చికి రావాలని అనుకుంటున్నా. మా భర్తకి షుగర్ బాగా మూడు వందల యాభై ఉంటుంది. షుగర్ తగ్గితే సాక్ష్యం చెబుతాను అనుకున్నా. షుగర్ ఇప్పుడు నార్మల్ వచ్చింది.
షుగర్ నార్మల్ అయిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టర్ పాస్టర్ నా వందనాలు. మా ఆయనకి పోయిన నెలలో కింద పడ్డాడు. కింద పడితే వాళ్ళు ఏం చెప్పారు, డాక్టర్ మైండ్ లేకుండా పోయిండు. మైండ్ లేకుండా పోతే మేస్త్రి ఏమన్నాడు, తాగి తాగి కింద పడ్డాడు, మా సమ్ మాది కాదు సమస్య, ఎట్నా తీసుకుపోక నాకైతే తెలియదు, నాకడైతే పైసలు లేవు అన్న. అంటే దేవుడు మరి నేనేం చేయాలి, ఎవరు లేరు, నేను ఒక్కదాన్ని మిగిలిపోయినా, ఏం చేయాలి, నీ చిత్తమే, నీ చిత్త నీ నీ చిత్తం, నీవు ఇచ్చిన బిడ్డ కాబట్టి నీ ఎట్ట బతికితే బతికి, తీసుకుంటే తీసుకయ్యా, నాకు అది ఎవరు లేరు అన్న అని hospital, Hyderabad hospital, Gandhi hospital తీసుకుపోయిండు. తీసుకుపోయి చేర్చి వదిలిపెట్టి వచ్చాడు. దేవుడు ఒక్కదాన్ని నిన్ను నీ ఆధారం బట్టి నేనున్న దేవుడు, నీ చిత్తమేనన్న. అంటే ఇంకో రెండు రోజుల కల్లా బాగుంది. బాగుంటే వాళ్ళు ఏమన్నా ఆపరేషన్ చేయాలమ్మా, నేను ఆపరేషన్ చేస్తే బతుకుతుడు, నీ ఇష్టం, నీకాడ ఎవరు లేరు అంటే ఎవరు లేరు సార్, మరి నాకు ఎవరు లేరు దగ్గర, నాకు దేవుడు ఒక్కడున్నాడు, మీరు చూపిపోయినా నా దేవుడు నా బతికిస్తాడు
నువ్వే నాకు తోడు అని అని చెప్పిన. అంటే ఆయన ఏమన్నా సరేనమ్మా ఇంటికి తీసుకెళ్ళే పని అయితే మీ వాళ్ళు ఎవరన్నా ఉంటే తీసుకుపో అని వాళ్ళందరికీ వాళ్ళే అంటారు. మీ ఊరు తీసుకుపోయి ఆపరేషన్ చేయించుకునే పని అయితే చేయించుకో అని అంటారు. పంపించిన వాళ్ళు రెండు రోజుల కల్లా. మళ్ళీ తర్వాత నోటి మాట పడిపోయింది, నోటి మాట అసలు లేదు. మా అత్త వాళ్ళ ఇంటికి తీసుకుపోయినాక మా అత్త వాళ్ళు ఏమన్నారు, నువ్వేం చేసి తీసుకొచ్చు మీ ఆయన్ని ఏం చచ్చిపోయినాడు తీసుకు చచ్చిపోయినాడు ఇంక తీసుకొచ్చి ఏం సోకు నువ్వు తీసుకొచ్చి అంటారు. దేవు నేను దేవుడి మీద భారం వేసిన మా ఆయన ఎట్టను మంచిగా అవుతాడు, దేవుడు మించింది ఏం లేదని తీసుకుపోయినా ఒంగోలు తీసుకుపోయినా. ఒంగోలు తీసుకుపోయాక అర్ధ గంట కల్లా ఆపరేషన్ చేయాలమ్మా అండు. చేయి చేయను సార్ అన్న, సంతకం చేయమ్మా అండు. బతుకుతుడో బతకడో అయితే మాకైతే తెలియదు, పైపు పెట్టాలి మాకైతే తెలియదు, బలికేనంతో ఉన్నాడు. అంటే నా కొడుకు ఏమన్నాడు, చిన్న కొడుకు ఏమన్నాడు, అమ్మ నాన్న బతకడు, బలికేనంతో ఉన్నాడు నాన్న బతకడు అనే చిన్న కొడుకు అండు. పెద్ద కొడుకు నాన్న నాన్న ఎట్టన్నా కానీ దేవుడే ఉన్నాడు చేపియమా అన్నాడు. చేపి మనకి చేపించిన చేపించి వాళ్ళు ఏమన్నా మళ్ళీ ఇంకోసారి సంతకం చేయమ్మా, ఇంకోసారి సంతకం చేయ అంటుండ్రు, ఇంకోసారి సంతకం చేయమంటుండ్రు. మరి ఎట్లా ఉంటుంది అని అంటే దేవుడు ఉన్నాడు చేపి అమ్మ. చేపించిన చేపించినాక మాట వచ్చింది.
దేవుడు నీ పట్ల ఉండి నీ విశ్వాసాన్ని బట్టి గొప్ప కార్యం చేశాడు.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
మా అమ్మాయి డెలివరీ లక్షణంగా అయితే సాక్ష్యం చెబుతానని మొక్కున్నాం. కనికేస్తాను.
మంచిగా అయింది డెలివరీ. దేవునికి స్తోత్రం కలుగును గాక.
అయ్యగారికి వందనాలు, అమ్మగారికి వందనాలు, వచ్చిన సభ్యులకు నా వందనాలు. నాకు ఒళ్ళంతా జల వచ్చింది, మచ్చ వచ్చి బాగా జల వచ్చేసింది నాకు. నేను మంగళవారం వచ్చి ప్రార్థన చేసుకొని నేను సాక్ష్యం చెప్తానని దేవుడితో నేను మాట్లాడినా నాకు స్వస్థపరిచి నా శరీరం అంతా బాగు చేసి నన్ను స్వస్థపరిచిన దేవునికి వేల కోటి వందనములు.
స్కిన్ ఎలర్జీ తగ్గిపోయిందంట. ప్రేయర్లు రాసుకున్నారు ప్రార్థన చేసుకోగానే. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా
నా మనవరాలకి చెవిలో నొప్పి అయ్యి మూడు రోజులు చేరుతుంటే ఏసయ్యా నీ మందిరానికి వచ్చి సాక్ష్యం తగ్గింది. నాకు ఇక్కడ నొప్పులు అయ్యా, జాకెట్ వేసి ఒకటే జ్వరం వచ్చేది, సలుపుతుంటే మన పాలున్నట్టు ఒకటే నొప్పులు. ఏసయ్యా నాకేందయ్యా ఈ అగసాట్లు ఒకటి పోయారు ఒకటి వచ్చింది. నాకు ఈ రొమ్ము నొప్పులు తగ్గితే నీ మందిరానికి వచ్చి సాక్ష్యం తగ్గింది.
స్వస్థపరిచిన ఏసైకి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. ఏసైకి మహిమ.
పాస్టర్కి వందనాలు, పాస్టర్కి వందనాలు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు కాళ్ళు ముఖం బాగా వాపులు వచ్చినాయి. అయ్యా నాకు రిపోర్ట్లో ఏం లేదమ్మా, నార్మల్ రిపోర్ట్ అయితే నేను సాక్ష్యం చెప్పుకుంటానన్నా. పోయి పరీక్ష చేసుకుంటే ఏం లేదులేమ్మా, రక్తం లేక నీరు వచ్చి అట్ట వాపు వచ్చిందని నీరు మాత్రలు ఇచ్చిండ్రు ఐదు రోజులకి. మూడు రోజుల మాత్రలు వేసుకున్నాక నీరంతా తగ్గిపోయింది. దేవుడు నాకు మహిమ
ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం.
మనవడకు కూడా కడుపు మనవడికి కూడా కడుపులు నొప్పి అల్లాడిపోతుండు. ఊర్లో డాక్టర్ కాడ తీసిపోతే మాత్రలు లేవు, నా కాడ పెట్టలు.
ఏసు రక్తం ఏసయ్యా తగ్గితే సాక్ష్యం చెప్పుకుంటానన్న, తగ్గిపోయి బాగుంది.
స్వస్థతనిచ్చిన యేసయ్యకి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం.
ఇప్పుడు బస్సు బస్సు దిగుతుంటే మోకాలు పట్టుకొని నడవలేకపోయినా, కాలు గదలు నీళ్ళు అక్కడి నుంచి ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ వచ్చి కూకున్నా. ఆ పాస్టర్ ప్రార్థన చేస్తాడమ్మా, ఎక్కడ నొప్పులుంటే అక్కడ పెట్టి మోకాలు మీద పెట్టుకుంటే ఆ నొప్పి కొంచెం తగ్గిందయ్యా, భారం లేదు.
ఇప్పుడే ప్రార్థన చేస్తుండగానే ఆ కాలి నొప్పి తగ్గిపోయిందంటే గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
వందనాలు.
యేసయ్యకే మహిమ.
నాకు ఎనిమిది నెలల నుండి బాగుండట్లేదు. దెయ్యాలు దెయ్యాలు ఆ గుళ్ళమ్మటి ఈ గుళ్ళమ్మటి తిరిగా. కొట్టు దగ్గర బాట్ల మాకు దరిసిలో కూరగాయలు కొట్టు అయితే ఆడికి పోయి బాగుంటే నాను ఎడకొచ్చి సాక్ష్యం చెప్పుకుంటాను.
బాగుందమ్మా ఇప్పుడు? గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
మొన్న పోయిన వారం మంగళవారం మూడో వారం పాతి కేజీలు బియ్యం ఇచ్చిన మూడో వారం వచ్చి సాక్ష్యం చేస్తాను. తలనొప్పి తగ్గిపోయింది.
కాళ్ళు నొప్పులు తగ్గిపోయినాయి.
తగ్గి.
చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
పాస్టర్కి పాస్టర్కి నా వందనాలు. మొన్నటిదాకా బాగలేదు ఒంట్లో. ఎట్టా ఏసయ్య ప్రేరాలు పూసుకొని మంగళవారం ప్రార్థనకు వచ్చి సాక్ష్యం చెబుతాం అనుకున్నా, ఒంట్లో బాగుంది.
స్వస్థపరిచిన యేసయ్యకి గట్టిగా చప్పట్లు దేవుని మహిమ పరుద్దాం.
దేవునికి స్తోత్రం, దైవజనికి నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, నేను బాలింతగా ఉన్నప్పుడు టూ మంత్స్ బాధపడ్డాను. ఎందువల్లంటే నాకు గుండెల్లో నొప్పి, బాడీ అంతా వేడిగా ఉండేది. అయితే ఒకసారి మా అమ్మ హాస్పిటల్కి తీసుకెళ్ళింది. తీసుకెళ్తే వెళ్తే ఆయన చెప్పాడు, అమ్మ నీకు ఆపరేషన్ చేశారు కదా, ఆ మందుల వల్ల బా గుండెల్లో పెయిన్ వస్తుందన్నారు. అంటే టాబ్లెట్స్ ఇచ్చాడు. టాబ్లెట్స్ వేసుకున్న తర్వాత I I power అయ్యింది నా నా బాడీ. నేను కళ్ళు తిరిగి పడిపోవటం అలా అయ్యింది. మా అమ్మ ఏడ్చింది, చాలా బాధపడింది. అయితే దేవుని ప్రార్థించుకున్నాను, దేవుడా నేను నీ చేతుల్లో పెడుతున్నాను, నువ్వే నన్ను కాపాడాలి తండ్రి, గట్టిగా ప్రార్థన చేసుకున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఎట్లా ఉంది ఇప్పుడు మరి?
బాగానే ఉంది.
దేవుని గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
కాలు జల ఇంత తండ్రి దేవుడా నాకు జల తగ్గితే ఏ తత్వం పూసినా తగ్గి దగ్గర జల తగ్గిపోయింది. పాఠం పోయి చెప్పుకొని రెండు వందలు కానిచేస్తానని ఒప్పుకున్నా.
కాలు జల తగ్గిపోయిందంట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు, అందరికి కూడా వందనాలు. మొన్న బుధవారం రాత్రి పదకొండు గంటలప్పుడు పాపకి ఒకేసారి జ్వరము, ఆయాసం, దగ్గు, గురక ఒక స్పాట్లోనే ఒకేసారి వచ్చాయి. ఏం తేలేను ఆ రాత్రి మాకేం తోసక ఉదయాన్నే హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో వాళ్ళు మామూలుగా మందులు ఇచ్చి ఇంటికి పంపించారు. వాళ్ళు ఇంటికి పంపించిన తర్వాత నేను ఒంగోలు నుంచి ఈ సంగతి తెలియగానే నేను నైట్ కల్లా వచ్చేసిన.
ఆ మళ్ళీ రాత్రి ఎనిమిది గంటలకు అక్కడ తీసుకెళ్తే ఏం సార్ కొంచెం కూడా తగ్గలేదంటే ఎక్కడనే ఉండారని చెప్పి ఒక నైట్కి వచ్చి పదివేల కాడికి మాట్లాడినారు వాళ్ళు.
అబ్బో,
నాకు అంత స్తోమత లేదని చెప్పి నాకు ఒక జ్ఞాపకం ఏంటంటే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో తొమ్మిదో నెలలో రాత్రి తెల్లవారుజామున మూడు గంటలప్పుడు అయ్యగారు మా ఇంటికాడికి వచ్చి మంగళవారి చర్చిలో ప్రార్థనలు జరుగుతున్నాయి, అక్కడికి రా బాగవుతావు అని చెప్పాడు నాకు.
కల్లోనా? కల్లో అదే చెప్పు.
కల్లో నేను తెల్లవారుజామున ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళాలా, అద్దంకి వెళ్ళాలి నేను హాస్పిటల్కు. కానీ ఆ మాట ఆయన అయితే చెప్పాడో నేను ఆయన ముఖం నేను ఎప్పుడు చూడలా. వెంటనే తెల్లారుజామున లేచి నా భార్యను లేపి మనం ప్రార్థనకి వెళ్ళాలి పలానా చోటకి, మంగళవారం చర్చ్ అంట, అక్కడికి వెళ్దాం దా అని చెప్పి వచ్చి అదిగో చివరిని అక్కడ కూర్చున్నా. ఆ రోజే నా కాల్లో ఉన్న నొప్పి, భయంకరమైన నొప్పి తగ్గిపోయింది. నేను ఇంచుమించు అంటే ఇరవై తొమ్మిది వారాలు ఒక్కరోజు మిస్ కాకుండా ఇక్కడికి వచ్చింది నేను. తర్వాత మా పాప, మా మనవరాలు గర్భంలో ఉన్నప్పుడే పనికిరాదు, నడుములు లేవు, కాళ్ళు లేవు, తీసేసుకోమని డాక్టర్ చెబితే ఇక్కడ మూడు వారాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే చక్కని కుమార్తెనిచ్చాడు దేవుడు.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. ఏసైకే
మొన్న రాత్రి హాస్పిటల్ కాడించి వాళ్ళు ఆ మాట చెప్పంగానే నాకు అంతలో తండ్రిని నేను పెట్టుకొని వీళ్ళకి నేను సాగిలు పడేది ఏందని చెప్పి రాత్రి తొమ్మిదిన్నర అప్పుడు వచ్చి ఇదిగో ఇక్కడనే బండబెట్టిన పాపని బలిపీఠమైన ఇక్కడ బండబెట్టి ప్రార్థన చేసుకొని తిరిగి ఇంటికి వెళ్ళి మరి వెంటనే పది గంటలప్పుడు అయ్యగారికి ఫోన్ చేసిన, అయ్యా పరిస్థితి అంటే ఆయన ప్రార్థన చేసి మంగళవారం చర్చికి తీసుకురారి అమ్మాయిని అన్నాడు. తీసుకొని వచ్చాను. ఆ తెల్లారి పొద్దున్నే మరిచెట్లపాలెం పోతే రెండు వందల యాభై రూపాయలతోనే అమ్మాయి నయమైపోయింది.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. ఏసైకే మహిమ కలుగు.
దేవుడి సాక్ష్యం దీవించునుగాక.
God bless you.